వృశ్చిక రాశి వారికి ఊహించని మార్పులు మార్చి 28వ తేదీ సంకటహర చతుర్థి లోపు వీరి జీవితం మొత్తం మారిపోతుంది. అదృష్ట మార్పులు ప్రారంభం కాబోతూ ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి మార్చి 28వ తేదీ సంకటహర చతుర్థి లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలిసి రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తద్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు రహస్యంగా పనులన్నీ కూడా చక్కబెడతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో ముందుగా మనం తెలుసుకుందామండి. శుభకాలం నడుస్తోంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో వాటిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల ప్రశంసలు కూడా లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు ఉన్నాయి. కీర్తి పెరుగుతుంది. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం. మీ మీ రంగాలలో సత్ఫలితాలను సాధిస్తారండి. విజయావకాశాలు మెరుగ్గా ఉంటాయి. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇవ్వబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము అయితే కూడా కనిపించడం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి 2024 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు కూడా తెలుసుకుందామా? ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారి గోచారపరంగా 4వ స్థానంలో శని సంచారం, అంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుడు కళత్ర స్థానంలో అనుకూలంగా సంచరించడం చేత వృశ్చిక రాశి వారికి 2024 సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు.
అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు 6వ స్థానంలో సంచరించడం చేత ఆ సమయంలో కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రుబాధలు అధికంగా ఉంటాయి. మే నెల నుండి డిసెంబర్ నెల వరకు గురుడు కళత్రంలో అనుకూలంగా ఉండడం చేత వృశ్చిక రాశి జాతకులకు వృత్తి ఉద్యోగపరంగా శుభ ఫలితాలు ఉంటాయి మరియు అనుకూల ఫలితాలు కూడా ఇస్తుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు 2024 సంవత్సరం అన్ని విధాలుగా కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు 2024 ద్వితీయార్థంలో వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. రైతాంగం వారికి, సినీ రంగాల వారికి 2024 సంవత్సరం మధ్యస్థంగా ఉన్నది. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాల యందు కలిసి వచ్చేటటువంటి సంవత్సరము. జీవిత భాగస్వామితో ఈ సంవత్సరం ఆనందంగా ఆహ్లాదకరంగా గడుపుతారు. శత్రువుల వలన కొంత బాధ కలుగుతుంది. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని సూచన. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కలిసి వచ్చును. జనవరి నుండి ఏప్రిల్ వరకు 6వ స్థానం నందు గురుని ప్రభావం చేత ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు, ఖర్చులు అధికమవును. మే నెల నుండి డిసెంబర్ వరకు కూడా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి మరియు లాభము కూడా కలుగును. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం ఆర్థిక పరంగా లాభం చేకూరును. ఈ సంవత్సరం వృశ్చిక రాశి జాతకులకు కెరియర్ పరంగా అనుకూలమైనటువంటి సంవత్సరం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధలు కొంత ఉన్నప్పటికీ ప్రమోషన్లు, ధన లాభం వంటివి అనుకూల ఫలితాలను ఇచ్చును. ఈ రాశి వారికి 2024 కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు మధ్యస్థ ఫలితములు, మే నుండి డిసెంబర్ వరకు అనుకూల ఫలితములు కూడా కలుగును. అంతేకాకుండా వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా చాలా మధ్యస్థమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మొదటి 6 నెలలు వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు కలిగే సూచనలు గోచరిస్తున్నాయి. ఈ 2024 ద్వితీయార్థంలో ఆరోగ్యం అనుకూలిస్తుంది. వృత్తి వృశ్చిక రాశి వారికి 2024లో ఆరోగ్యం మీద శ్రద్ధ వహించడం అయితే మంచిది. ఈ రాశివారు ఆరోగ్యం కోసం శారీరక శ్రమ, యోగాభ్యాసం వంటివి చేసుకోవడం వలన కొంత శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పటికప్పుడు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతోనూ తగాదాలు పడతారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలో ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుందండి.
ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కూడా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు కాలం గడపడానికి ప్రయత్నిస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వలన వ్యవహారాలలో అనుకూలత అనేది పెరుగుతుంది. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెర్రలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారండి. అలాగే మీకు వృశ్చిక రాశిలో స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఆ విధంగా ఎవరైనా సరే ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని అయితే వారితో షేర్ చేయండి. Thank you for watching.